మంత్రాలయం నియోజకవర్గంలో ఆటో డ్రైవర్ల సేవా కార్యక్రమం నిర్వహించారు. మాధవరం గ్రామం నుండి మంత్రాలయం రాఘవేంద్ర సర్కిల్ వరకు భారీ ఆటో ర్యాలీ నిర్వహించారు. ఆటో నడిపిన మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారు. అనంతరం రాఘవేంద్ర రెడ్డి గారు మాట్లాడుతూ మంత్రాలయం నియోజకవర్గంలో దాదాపు 1172 మంది అర్హులైన ఆటో డ్రైవర్లకు వారి ఖాతాలోకి నగదు జమైనట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు ఎన్ రాకేష్ రెడ్డి, ఎన్ రాజారెడ్డి మరియు 4 మండలాల కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్ని అడ్డంకులు ఎదురైనా గత ప్రభుత్వంలో ఎన్ని అప్పులు చేసినా ఒక పక్క అప్పులు తీరుస్తూ ఇంకో పక్క రాష్ట్ర అభివృద్ధిని చూస్తూ సంక్షేమంలో ఎక్కడ తగ్గకుండా ముందుకు పోతున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గతంలో చూసాం, ఆ రోజు కూడా బటన్ నొక్కే కార్యక్రమమే, ఈరోజు కూడా బటన్ నొక్కే కార్యక్రమమే. ఆ రోజు బటన్కి ఈ రోజు బటన్కి చాలా తేడా ఉంది. ఆ తేడా ఏంటంటే ఒకే ఒక్కసారి బటన్ నొక్కి పోయి ఇంట్లో కూర్చునే కార్యక్రమం ఆ రోజుల్లో ఉండేది. అవి తాడేపల్లి ప్యారలైస్లోకి ఎన్ని నొక్కుతాడో తెలియదు, మన సంక్షేమ పథకాలు ఎన్ని నొక్కుతాడో కూడా తెలియని పరిస్థితి ఆ రోజుల్లో. ఈ రోజుల్లో మన ముఖ్యమంత్రి గారు మొన్న చూస్తే ఈ స్కూల్స్ పిల్లలకి తల్లికి వందనం పథకంలో ఒక్కసారి కాదు, రెండోసారి కాదు, మళ్ళా మూడోసారి కూడా అవకాశం కల్పించాడు. ఫస్ట్ ఒక విడత చేసినాడు. అదేవిధంగా మళ్ళీ తర్వాత రెండో విడత మళ్ళీ ఆయనే అప్లై చేసుకోండి, ఎవరైనా మిస్ అయ్యింటే అని చెప్పి అప్లై చేసిన తర్వాత మళ్ళీ చేసినాడు. ఇప్పుడు కూడా మళ్ళీ ఏం చెప్తున్నాడు, ఇప్పుడు కూడా ఇంకా ఎవరైనా మిస్ అయ్యింటే నెక్స్ట్ ఇయర్ వచ్చే దాంట్లో ఖచ్చితంగా రెండు కలిపిస్తా, ఇప్పుడు కూడా ఎవరైనా మిస్ అయ్యింటే అప్లై చేసుకోమని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇలా చెప్పే నాయకుడు ఎవరూ లేరు. ఒక్కసారి నొక్కి, గతంలో ఒక్కసారి నొక్కి ఇంట్లో పడుకున్నాడు ఆయన. ఈరోజు మళ్ళా ఆటో డ్రైవర్లు కూడా ముఖ్యమంత్రి గారే స్వయాన చెప్పడం జరిగింది, ఎవరైనా లైసెన్స్ లేకనో చాలామంది ఇంకా అప్లై చేసుకోలేదు, మీరు కూడా వెహికల్ ఇన్స్పెక్టర్ గారిని సంప్రదించి లైసెన్స్ తీసుకొని ఖచ్చితంగా మీరు కూడా మళ్ళీ అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీకు కూడా వేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఈరోజు మన కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి ఒక్క సంక్షేమమే చూడట్లే. రాగానే గవర్నమెంట్ వచ్చిన ఎంబడే ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు వేయడం జరిగింది. ప్రతి రోడ్డు గుంతలు పూడ్చడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి మనందరూ కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం పైన. ఇందాక డిపిఓ గారు చెప్పినట్లు కర్నూలులో ప్రతి మీటింగ్కి పోతే మన నియోజకవర్గంలో రావాలంటే అధికారులు చాలా ఇబ్బంది పడతారు. అధికారులు రిక్వెస్ట్ చేసైనా సార్ పనిష్మెంట్ ఇచ్చింటే వాళ్ళని కూడా మా నియోజకవర్గానికి వేసుకుంటే మేము పని చేయించుకుంటామని చెప్పి బతిమలాడి ఏ అధికారులు వేసుకోవాల్సిన అవసరం వస్తుంది మన నియోజకవర్గానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సమయం లేదు, అందరికీ భోజనాలు ఉన్నాయి. నిదానంగా భోంచేసి సార్ కార్యక్రమం కంప్లీట్ అయిన తర్వాత అందరూ భోంచేసి వెళ్ళవలసిన అవసరం ఉంది. ఆటో డ్రైవర్లు కూడా మా ముఖ్యమంత్రి గారిని జీవితాంతం రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కోసం, కూటమి ప్రభుత్వం కోసం కష్టపడదాం. మళ్ళా 2029లో కూడా ఖచ్చితంగా అధికారంలోకి తీసుకొచ్చేంత వరకు మనం పోరాడి పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా. మనం ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నామో ప్రతి ఇంటికి తెలియజేసి ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క గడప తట్టి మీకు సంక్షేమ పథకం వచ్చింది అని చెప్పి మనం చెప్పి వాళ్ళని మన వైపు మలుచుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. 2,90,000 డ్రైవర్లు కానీ 4,36,00,000 డబ్బులు వేయడం జరిగింది, రావడం జరిగింది. కోసిగిలి మండలంలో 189 మందికి రావడం జరిగింది. కౌతాళం మండలంలో 172 మందికి రావడం జరిగింది. పెద్దకడబూరు మండలానికి 271 ఆటో డ్రైవర్లకు రావడం జరిగింది. టోటల్ నియోజకవర్గం మొత్తం కలిపితే 1172 మంది ఆటో డ్రైవర్లకు ఈరోజు డబ్బులు పడడం జరిగింది. మా నియోజకవర్గం తరఫున మా ముఖ్యమంత్రి గారికి, మా ఆటో యూనియన్ వాళ్ళందరి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు వాహన మిత్ర పథకాన్ని ఈరోజు అమలు చేయడం జరిగింది. ఆయన ఇచ్చిన మాట ప్రకారము ఈరోజు మన ఆటో డ్రైవర్లందరికీ 15,000 రూపాయలు అందజేయడం జరిగింది. వారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులకి, మన రాఘవేంద్ర రెడ్డి అన్న గారికి, మన మూతిరెడ్డి అన్న గారికి, రామిరెడ్డి అన్న గారికి, వీళ్ళందరికీ స్టేజ్ మీద ఉండే నాయకులందరికీ నా యొక్క నమస్కారములు. మీ విలేకరులు కూడా నా యొక్క నమస్కారాలు. అన్న చెప్పినట్లు ఇప్పుడు మాకు కొంతమందికి లైసెన్స్ ఉండి కొంతమందికి లేవు కాబట్టి దీన్ని కూడా కొద్దిగా సమయం ఇచ్చినాడు కాబట్టి దీన్ని కూడా కొంతమంది అప్లై చేసుకోండి. చేసుకొని అన్న చెప్పినట్లు మరి పడతాం మనకి. దీన్ని మనకి వాహన మిత్ర పథకాన్ని ఈరోజు ఇంతమంది మనం డ్రైవర్లు వచ్చి దీన్ని పండుగలా జరుపుకుంటున్నందుకు మనందరికీ సంతోషంగా మనము చేసుకుంటాం. ఇంకా ఒకటి సమస్య ఉంది మాకు, కొద్దిగా కర్నూలు నుంచి పెట్టినారు సార్. మాకు ఇక్కడ ఆదోని లేదు, ఇప్పుడు ఎఫ్సి పెట్టినారు. కొన్ని బండ్లు పాసింగ్ లేవు, కొంతమంది అప్లై చేయలేదు సార్. ఇప్పుడు సార్ అదే కొంతమంది చెప్పలేదు, చేసుకోలేదు సార్. అదే ఆదోళన కొద్దిగా పెట్టి ఆటోల వరకైనా మాకు అక్కడ పెడితే బాగుంటుందని సార్ గారికి కొద్దిగా విన్నవించుకుంటున్నాం సార్.
అన్న తీసుకుంటారు.